Hi friends, welcome to Kushi sisters. నేను మీ హరికి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ రోజు మళ్ళీ మీ ముందుకి సరికొత్త వీడియోతో వచ్చేసానండి. అదేంటి అంటారా? సుందరకాండ పారాయణం చాలా మంది చేసుకుంటూ ఉంటారు కదండి. అసలు ఎందుకు చేసుకుంటారు, దాని విశేషాలు ఏంటి, ఇవన్నీ కూడా మనం ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. అలాగే మా చెల్లి వాళ్ళ ఇంట్లో సుందరాకాండ పారాయణం కూడా చేశారండి. పదండి మనం కూడా వీక్షిద్దాం.
జై శ్రీమద్ రమారమణ గోవింద హరి, ఆంజనేయ వరద గోవింద హరి, అక్రూర వరద గోవింద హరి. అప్పుడు అంటోందండి తల్లి, అంటోంది, పోనీ హనుమా నేటికి నిలుమా, బడలిక తీర రేపు పొమ్మ. ఇవాళ వద్దయ్యా ఆంజనేయ, ఇవాళ నా ఎదురుగానే ఉండు, నాకు సంతృప్తి కలగలేదయ్యా, బడలిక పూర్తిగా తీర్చుకో, రేపు హాయిగా వెళ్ళు శ్రీరామచంద్రమూర్తి దగ్గరికి అంటున్నారండి సీతాసారి. హనుమా నాకొక అనుమానము సుమా, అరమరికలు లేక నాకు తెలుపుమా.
సుందరాకాండ పారాయణానికి రామాయణంలో విశిష్ట స్థానం ఉంది. దీన్ని పారాయణకాండ అని కూడా అంటారు. ఇది కష్టాలు తొలగించి మనోధైర్యం పెంచుతుందని, తలపెట్టిన కార్యాలు విజయవంతమవుతాయని అందరూ నమ్ముతారు. సుందరాకాండ పారాయణ విశిష్టతలో ముఖ్య భాగాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సుందరాకాండ రామాయణంలో ఐదవ భాగం. దీనిని పారాయణకాండ అని కూడా అంటారని ఇందాకే మనం తెలుసుకుందాం. అలాగే సుందరాకాండ పారాయణం చేయడం వల్ల కష్టాలు ఇబ్బందులు తొలగిపోతాయని, మనోధైర్యం వస్తుందని నమ్ముతాం. తలపెట్టిన పనుల్లో విజయం సాధించడానికి సుందరాకాండ పారాయణం సహాయపడుతుందని భక్తుల నమ్మకం. సుందరాకాండ పారాయణం ద్వారా హనుమంతుడి అనుగ్రహం లభిస్తుందని, కీర్తి, సంపద, ధైర్యం లభిస్తాయని నమ్ముతారు. సుందరాకాండ పారాయణం ఉదయం ప్రారంభించి మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు, అలాగే సాయంత్రం నాలుగు గంటల తర్వాత ప్రారంభించవచ్చు. శుక్లపక్ష ద్వితీయ, తృతీయ, పంచమి, దశమి, ఏకాదశి, త్రయోదశి తిథులలో ఏదైనా ఒక తిథిని ఎంచుకుని పారాయణం ప్రారంభించవచ్చు. రోజుకు కనీసం ఒక అధ్యాయమైనా చదవాలి. హనుమంతుడి లేదా శ్రీరామ పట్టాభిషేకం ఫోటో ముందు పారాయణం చెయ్యాలి. ఎరుపు లేదా గులాబీ పువ్వులతో పూజ చెయ్యాలి.
పూలు పండ్లు అయ్యా మొత్తం అన్నీ సమర్పించి నైవేద్యం పెట్టి మంగళహారతులు ఇచ్చి తాను స్వయంగా తీర్థప్రసాదాలు స్వీకరించి కొంచెము తీర్థప్రసాదాలు మిగిలి ఉంచి అది తీసుకువెళ్ళి తన యొక్క ప్రియ కుమారుడైనటువంటి రావణాసురుడికి ఇచ్చేది. ఆ లోపల ఈయన తెల్లవారుజామున శతకోటి లింగాలకు పూజ చేసి రెడీగా ఉండేవాడు. అమ్మా ఎప్పుడు ప్రసాదం పెడతావు, పార్వతీ పరమేశ్వరుల ప్రసాదం నాకు ఎప్పుడు పెడతావమ్మా అని ఎదురు చూస్తూ ఉండేవాడు రావణాసురుడు. ఆ తీర్థ ప్రసాదం ప్రతిరోజు ఇవ్వవలసిందే. ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో ఆ యొక్క తీర్థ ప్రసాదాన్ని పుచ్చుకునేవాడు.
సుందరాకాండ రామాయణంలో ఐదవ కాండ. హనుమంతుడు లంకను చేరుకోవడానికి మహేంద్రగిరి మీదకు చేరుకోవడంతో కిష్కింధకాండం ముగుస్తుంది. సరిగ్గా అక్కడితో వాల్మీకి రామాయణం పదకొండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది శ్లోకాలు పూర్తయి సుందరాకాండ మొదటి శ్లోకం పన్నెండు వేలవ శ్లోకంతో మొదలవుతుంది. సుందరాకాండను పారాయణకాండ అని కూడా అంటారు. సుందరాకాండలో అరవై ఎనిమిది సర్గలున్నాయి. హనుమంతుడు సముద్రాన్ని దాటడం, సీతాన్వేషణం, లంకాదహనము, సీతజాడను మునికి తెలియజేయడం ఇందులోని ముఖ్యాంశాలు.
మంచిది రావణ, నువ్వేమో అంత పెద్ద సింహాసనం మీద కూర్చున్నావు, నేనేమో నిల్చున్నాను నీ నీ ముందర అని చెప్పి ఆంజనేయ స్వామి వారు ఒక్కసారి వెనక్కి తిరిగి చూశారండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని మనస్సులో తలుచుకుంటూ తన యొక్క వాలాన్ని మొత్తం పైకి ఆకాశ మార్గంలోకి తీసుకెళ్లారండి. తీసుకెళ్ళ రంగైన శేషశైల నాయక రక్షించు వెంకటేశ.
సో ఫ్రెండ్స్, సుందరకాండ పారాయణ అయితే చాలా బాగా జరిగింది కదండి. పారాయణ గురించి కూడా చాలా బాగా చెప్పారు కదా. ఆ స్వామీజీ గారికి మనందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆ తర్వాత మా చెల్లి వాళ్ళ పెద్దత్తయ్య గారు, పెద్ద మావయ్య గారు పెళ్లి రోజు సందర్భంగా ఈ సుందరకాండ అయితే పెట్టించారు. తర్వాత సరదాగా పిల్లలందరూ కలిసి కేక్ కటింగ్ చేశారు.
నాన్నగారు అమ్మా నువ్వు నువ్వు ఉన్న రంగు కదా. ఈ జోక్ బాగుంది.
ఆ తర్వాత మేము అందరం టిఫిన్ కూడా చేసి ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు stay tuned to Kushi sisters. Bye bye.